మహా ఒక పని చేద్దామా, గౌతమ్ కేసులో దొరుకుతాడు లేదో టాస్ వేసి చూద్దామా అని చెప్పి అర్చన అంటూ కాయిన్ ఇంకా గాల్లో వేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి గౌతమ్ చాలా టెన్షన్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా క్యాచ్ పట్టుకోపోతూ ఉంటుంది. అది మిస్ అయ్యి కాయిన్ కింద పడుతుంది. అరే అని చెప్పి అర్చన అనుకుంటూ కాయిన్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. కాయిన్ ఒక చోట ఆగగానే అర్చన వంగి తీసుకోపోతుంది. అప్పుడు ఇంకా షూస్ వేసుకొని రావడం గమనిస్తూ ఉంటుంది. ఇంకా ఒకసారిగా వంగి కాయిన్ తీయడం చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి, అర్చన, గౌతమ్ చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇంకా రామ్, గిరి, జనార్దన్ అందరూ వస్తూ ఉంటారు. మీరు ఎందుకు వేసారో తెలియదు కానీ మీకు వచ్చే బొమ్మ పడింది కదా, ఇంకా మీకు దిమ్మ తిరుగుతుందిలే అని చెప్పి సీత అనగానే, అవును నువ్వేం డిటెక్టివ్ వేషం ఎందుకు వేసావు సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అంటే సుమతి అత్తయ్య కేసుని ఎంక్వైరీ చేయడానికి అని సీత అంటూ ఉంటుంది. ఒకసారిగా రామ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. మహాలక్ష్మి, అర్చన, గౌతమ్ ఇంకా షాక్ అవుతూ ఉంటారు. ఇంకా భయంతో సీతను చూస్తూ ఉంటారు. చలపతి ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా సీత వచ్చి ఎంక్వైరీ చేయడం సిద్ధమవుతూ ఉంటుంది.